ఓం శాంతి. పరమాత్మ శివుని మధుర స్మృతులతో ఆత్మీయ సోదర సోదరిమణులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. భారతదేశంలో జరుపుకునే ప్రతి పండుగ వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. సాధారణంగా మనం సంక్రాంతిని పంటల పండుగగా, సూర్యుని గమనం మారే పండుగగా జరుపుకుంటాం. కాని జ్ఞానం ప్రకారం ఇది కేవలం బాహ్యమైన మార్పు మాత్రమే కాదు. ఆత్మ తన పాత సంస్కారాలను వదిలి దివ్య గుణాలతో కొత్త సృష్టిని నిర్మించుకుని పరివర్తన సమయం. ఈ మూడు రోజుల వేడుకలు భోగి, సంక్రాంతి, కనుమ మన జీవితంలో ఏ విధంగా మార్పు తీసుకురావాలో ఈ ప్రవచనంలో తెలుసుకుందాం. భోగి, పాత ప్రపంచం మరియు వికారాల త్యాగం. సంక్రాంతి పండుగలో మొదటి రోజు భోగి. ఈ రోజు తెల్లవారుజాముని పాత సామాన్లను, పనికిరాని వస్తువులను మంటల్లో వేసి దహనం చేస్తారు. జ్ఞాన రహస్యం: ఈ భోగి మంటలు మన మనస్సులోని చెడు ఆలోచనలకు, పాత సంస్కారాలకు ప్రతీక. పరమాత్మ శివుడు ఈ కలియుగ అంత్య సమయంలో జ్ఞానాగ్నిని ప్రజ్వలిల్లజేస్తారు. మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలనే పాత చెత్తను ఆ జ్ఞానాగ్నిలో దహనం చేయడమే నిజమైన భోగి. యోగిగా మారండి. భోగిగా ఉన్న మానవుడు యోగిగా మారాలి అనేది ఈశ్వరీయ సందేశం. మనం బాహ్య వస్తువులను కాల్చడం కంటే దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానిగా మారాలి. భోగిపళ్ళు. చిన్నపిల్లల తలమీద రేగుపళ్ళు, భోగిపళ్ళు పోస్తారు. రేగుపండును బదరీ ఫలం అంటారు. ఇది పరమాత్మ ఇచ్చే దివ్య జ్ఞానానికి, ఆశీర్వాదాలకు గుర్తు. జ్ఞానము మరియు గుణాలనే ఫలాలను మనం ధరించినప్పుడు మనపై ఏ దిష్టి పడదు. మన జీవితం సుఖమయంగా మారుతుంది. మకర సంక్రాంతి, జ్ఞాన సూర్యుని ప్రవేశం. రెండవ రోజు మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం అర్థం: ఆధ్యాత్మికంగా ఉత్తరాయణమంటే ఉన్నతమైన గమ్యం వైపు పయనం. అజ్ఞానమనే చీకటి అంటే దక్షిణాయనం నుండి జ్ఞానమనే ప్రకాశం అంటే ఉత్తరాయణం వైపుకు ఆత్మ ప్రయాణించడమే సంక్రాంతి. జ్ఞాన సూర్యుడు. భౌతిక సూర్యుడు దిశను మార్చుకున్నట్లే జ్ఞాన సూర్యుడైన పరమాత్మ శివుడు మన బుద్ధిని లోక వ్యవహారాల నుండి మళ్లించి తన వైపుకు తిప్పుకుంటారు. సంక్రాంతి అంటే సమ్యక్రాంతి, అంటే సంపూర్ణ పరివర్తన. నువ్వులు, బెల్లం. ఈరోజు నువ్వులు, బెల్లం కలిపి పంచుతారు. నువ్వు గింజంత సూక్ష్మమైన మన ఆత్మ. బెల్లం మధుర స్వభావానికి గుర్తు.
నువ్వులంత చిన్న ఆత్మస్వరూపులమని గుర్తుంచుకొని ఆ స్వరూపంగా మారి బెల్లమంత మధురంగా మాట్లాడండి అని పరమాత్మ మనకు బోధిస్తున్నారు. ఒకరికొకరు జ్ఞానాన్ని, స్నేహాన్ని పంచుకోవడమే ఈ తీపి పదార్థాల వెనుక ఉన్న ఉద్దేశం. కనుమ ప్రకృతి మరియు సర్వజీవుల పట్ల కృతజ్ఞత. మూడవ రోజు కనుమ. ఇది పశువులను, ప్రకృతిని గౌరవించే పండుగ. అంటే అహింసా పరమోధర్మ. మనం పురుషార్థం చేసి దేవతలుగా మారే క్రమంలో మనలోని పశు ప్రవృత్తిని, అంటే కోపం, క్రూరత్వం పూర్తిగా వదిలేయాలి. కనుమ రోజున పశువులకిచ్చే గౌరవం సృష్టిలోని ప్రతి ప్రాణిలో దయతో, ప్రేమతో చూడాలనే అహింసను మనకు గుర్తుచేస్తుంది. కృతజ్ఞతా భావం. రైతులు తమకు సహాయపడే ఎద్దులను, ఆవులను ఎలా పూజిస్తారో అలాగే మనం కూడా ఈ ప్రకృతికి, పంచభూతాలకు కృతజ్ఞతగా ఉండాలి. ప్రతిరోజూ వాటి కొరకు యోగదానం చెయ్యాలి. మన ఆలోచనలు పవిత్రంగా ఉంటే ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. కాబట్టి ప్రియమైన ఆత్మీయ సోదర సోదరీమణులారా, ఈ సంక్రాంతికి కేవలం రంగురంగుల ముగ్గులతో, గాలిపటాలతో మాత్రమే కాకుండా జ్ఞానమనే గాలిపటాన్ని పరమాత్మ స్మృతి అనే దారంతో ఎగురవేద్దాం. మనస్సులో పాత ద్వేషాలను దహనం చేసి కొత్త పవిత్ర సంస్కారాలతో సత్యయుగ స్థాపనలో భాగస్వాములవుదాం. అందరికీ మరోసారి సుఖమయ, శాంతిమయ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓం శాంతి.